ప్రస్తుతం మాట్లాడేందుకు మనతో మాట్లాడేందుకు కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు, ప్రస్తుతం పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay kumar గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఏంటి పరిస్థితి?
నమస్తే నమస్తే అన్న.
అంటే భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలి?
దేశవ్యాప్తంగా చూస్తే నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయడానికి, ఈ దేశం రక్షింపబడాలంటే, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే, ఈ దేశంలో పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అదేవిధంగా అందాలంటే నరేంద్ర మోడీ గారు తిరిగి ప్రధానమంత్రి కావాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి, కావాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రజలు నరేంద్ర మోడీ గారు ఓటేయాలని సిద్ధంగా ఉన్నారు. కరీంనగర్ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఇవాళ నేను కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత రెండు సంవత్సరాలు కోవిడ్తో ఉన్నప్పుడు కూడా మూడు సంవత్సరాల కాల వ్యవధిలో దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చి, దాంతోపాటు మీ పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత కేంద్ర నాయకత్వం నాకు జాతి రాష్ట్ర అధ్యక్షుని బాధ్యత ఇస్తే కరీంనగర్ పార్లమెంట్తో పాటు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అన్ని వర్గాల ప్రజల కోసం ఏ విధంగా ఫైట్ చేసినో, ఏ విధంగా కేసులను జైలును భరించి ముందుకు పోయినో, ఏ విధంగా ప్రజల కోసం కష్టపడి పనిచేసినో ఇవన్నీ చూసిన ప్రజలు తప్పకుండా. దాంతోపాటు మేము ఇక్కడ బండి సంజయ్కి ఓటేస్తేనే bandi sanjay పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తారు. మేము నేరుగా నరేంద్ర మోడీ గారికి ఓటేయలేము కాబట్టి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు లేరు, బీఆర్ఎస్ పార్టీకి ఓటేసే ప్రసక్తే లేదని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇలా మీకోసం వాళ్ళ కోసం అందుబాటులో ఉన్న వ్యక్తిని, వాళ్ళ కోసం కొట్లాడిన వ్యక్తిని, వాళ్ళ కొట్లాడడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిని, కేంద్రం నుంచి నిధులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిని అన్నింటినీ ఆలోచించి అలా ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పి సిద్ధంగా ఉన్నారు.
అంటే బండి సంజయ్ని ముఖం చూసి ఓటేయాలా, నరేంద్ర మోడీ గారి ముఖం చూసి ఓటేయాలా?
మా ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి అభ్యర్థి నిర్ణయించే ఎన్నికలు, దేశానికి సంబంధించిన ఎన్నికలు, కానీ నరేంద్ర మోడీ గారు చూసే ఓటేయాలి.
ఓకే ఓకే
నరేంద్ర మోడీ గారే దేశాన్ని రక్షించే వ్యక్తి.
ఓకే
ఇవి సింపుల్గా ఎవరిని అడిగినా కూడా ఏ ఎన్నికలు అంటే మోడీ గారి ఎన్నికలు అంటారు.
ఓకే అంటే ఇప్పుడు కరీంనగర్లో మీకే ఎందుకు ఓటేయాలని చెప్పేసి అనుకోవాలి?
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయాలంటే ఎవరు కొట్టేయాలి? భారతీయ జనతా పార్టీ అభ్యర్థి.
మీరు ఏం చేసిండ్రని?
ఇవాళ పన్నెండు వేల కోట్ల రూపాయల నిధులు బుక్లెట్ అది తీసుకొచ్చినాం. ఏం చేస్తామో ఇంటింటికి చెప్తున్నాం, ఏం చేస్తామో ఇంటింటికి చెప్తున్నాం. ఇవాళ ఈ రోడ్ ఇప్పుడు ఇట్లా పోయే రోడ్ ఎవరు తీసుకొచ్చారు? సిద్దిపేట రోడ్ ఎవరు తీసుకొచ్చారు? గ్రామీణ సడక్ పైసలు ఎవరు తీసుకొచ్చారు? సిఆర్పి నిధులు ఎవరు తీసుకొచ్చారు? కాబట్టి రెండు సార్లు ప్రధానమంత్రితో ప్రారంభోత్సవాలు గతంలో ఎవరైనా చేసిండ్రా?
ఓకే,
ఇన్ని నిధులు గతంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎవరు నిధులు తీసుకొచ్చిర్రా? కాబట్టి అన్ని చూసిన కంటే ప్రజలు ఇవాళ నా కోటాలు నిర్ణయించుకున్నారు.
అంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో మీరు అధికారంలో లేరు, కానీ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయని మీరు ఎట్లా భావిస్తున్నారు?
గతంలో కూడా కరీంనగర్లో ఏడు అసెంబ్లీ స్థానాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది.
ఓకే
నేను తొంభై ఎనిమిది వేల మెజార్టీ అట్లా గెలిచాను. నేను ఇవి రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కాదు, దేశ భవిష్యత్తుని నిర్ణయించే దేశ భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు.
ఓకే
కాబట్టి ఏ వ్యక్తి ప్రధానమంత్రి ఉండాలో చెప్పి నిర్ణయించే ఎన్నికలు.
ఓకే
కాబట్టి మా ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి లేకుండా ఎవరు చూసి ఓటేమంటారు?
ఎవరు చూసి ఓటేయాలి?
ఓకే.
కాబట్టి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు ఇలా వారు వన్ సైడ్ లెక్కనే ఇలా పూర్తిగా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణం దేశంలో ఉంది. నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కావడం ఖాయంగా కనిపిస్తున్నది కదా. అటువంటి వాతావరణం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా లేని దేశాన్ని ఊహించుకోలేము మేము. కాబట్టి మేము బాగుండాలంటే ఈ దేశం బాగుంటే నరేంద్ర మోడీ గారికి కావాలని ప్రజలు ఆలోచించుకుంటారు. కాబట్టి తప్పకుండా భారీ పెద్ద నాలుగు వందల సీట్లకు పైగా మేము గెలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
Telangana రాష్ట్రంలో కేసీఆర్తో బీజేపీ మిలాఖత్ అయింది, ఒక ఐదు సీట్లలో ఒప్పందం కుదిరింది రేవంత్ రెడ్డి ఆరోపణ, దీనిపై మీ కామెంట్?
కేసీఆర్ కొడుకు ఏమంటున్నా? కేసీఆర్ కొడుకు ఏమన్నాడు? కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైంది అన్నాడు. ఈ రెండు పార్టీలు ఒకటి వాస్తవానికి. ఈ రెండు పార్టీలు ఒకటి. ఎన్నికలు రాగానే వాళ్ళకి గుర్తొస్తుంది బీజేపీ బీఆర్ఎస్ ఒకటైంది. కాంగ్రెస్ అంటారు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని వీళ్ళు అంటారు. వీళ్ళిద్దరు ఒకటి. మీరు మొదటి నుంచి చరిత్ర చూడండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నప్పుడు ఆ రా ఈ రాష్ట్రంలో కలిసి పోటీ చేసింది ఎవరు? కాంగ్రెస్, టీఆర్ఎస్. అప్పుడు టీఆర్ఎస్ అధికారాన్ని చెలాయించింది వాళ్ళిద్దరు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రి చేసింది ఎవరు? కేసీఆర్. ఇక్కడ ద్రౌపది ముర్ము రాష్ట్రపతి మేము చేద్దామంటే కలిసి ఓడగొట్టుకునేవారు వాళ్ళు. పార్లమెంట్లో పోడియం దగ్గర బీజేపీకి వ్యతిరేకంగా ఫైట్ చేసేది ఎవరు? బీఆర్ఎస్, కాంగ్రెస్. బీఆర్ఎస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ బీఆర్ఎస్లోకి పోయారు.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే చేస్తారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంతా కూడా కాంగ్రెస్లో పోతారు. ఇటు అటు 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 తప్ప. కాబట్టి ఎవరు కలిసి పనిచేస్తున్నారు? వాళ్ళిద్దరు ప్లాన్ ప్రకారం మేమిద్దరం ఒకటే అని చెప్పి వీళ్ళిద్దరు ఒకటే అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ప్రజలు ఎవరు పట్టించుకోరు, వాళ్ళు నమ్మరు కూడా.
ఈ నాలుగు నెలల పరిపాలన పైన మీ కామెంట్?
అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత చూడకుండా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎక్కడ పోయినా ప్రభుత్వం పూర్తి వ్యతిరేకత ఉంది కాబట్టి ఇవాళ మేము పొరపాటు చేసినాం. అప్పుడు భారతీయ జనతా పార్టీకి వేయాల్సిన ఓటు మేము కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీ నమ్మేసినాం. కాబట్టి ఇక చేసే ప్రసక్తి లేదని చెప్పి ప్రజలు నిర్ణయించుకుంటారు. అందుకే పార్టీ మీద వ్యతిరేకత ఉన్నది.
అంటే మీరిద్దరు కలిసి, మీ రెండు జాతీయ పార్టీలు ఇద్దరు కలిసి బీఆర్ఎస్ ను తొక్కేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి.
మేము ఎందుకు ప్రజలు తొక్కారు. కాళోజీ సూత్రం కేసీఆర్ అందరికీ చెప్పిండు.
ఓకే.
పరాయోడు తప్పు చేస్తే పొల్లి మీద తరిమూటాలన్నారు. ప్రాంతం వాడు తప్పు చేస్తే ఇక్కడనే పాతలు తొక్కి పడరు, తొక్కి పెట్టరు. ఇక తొక్కి పెట్టలే, ఇంకా కొంచెం మిగిలింది. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత తొక్కి పక్క పాతలు తొక్కి పెడతారు. ఏం చేసిండు కేసీఆర్? ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీ పక్క పెడతాం. ప్రాంతీయ ప్రాంతీయ పార్టీ స్టార్ట్ చేసినాడు కేసీఆర్. ఆయననే జాతీయ పార్టీ చేస్తాడు కదా, ఎందుకు చేస్తాడు మరి?
ఓకే.
ఏమైంది జాతీయ పార్టీ? ఏమైంది?
Okay
గుజరాత్లో పోటీ చేస్తాను, అస్సాంలో పోటీ చేస్తాను, బీహార్లో పోటీ చేస్తాను, యూపీలో పోటీ చేస్తాను, ఏడ వీకినావు? లాస్ట్ ఇక్కడ పోటీ చేయడానికి నీకు అభ్యర్థులు కరువే.
ఓకే
నువ్వు ఏం చేసినావు? ప్రాంతీయ పార్టీ పెట్టి ఎవరు ఉద్ధరించినావు? ఎవరు బాగుపడ్డారు? నీ కుటుంబం బాగుపడ్డది.
ఓకే
Telangana రాష్ట్రం ఐదు లక్షల కోట్లు అప్పులు చేసినావు. నీ కుటుంబం మాత్రం లక్షల వేల కోట్లు సంపాదించుకొని ఇవాళ వంద వస్తుగా మంచిగా బిందాస్ ఉన్నారు మీరు.
ఓకే.
కాబట్టి నీ ప్రభుత్వం నువ్వు నీకు ఎందుకు నీకు ఎందుకు ఓట్లు వేయాలి? నీ పార్టీని ఎందుకు ఆదరించాలి telangana ప్రజలు? దేనికోసం telangana రాష్ట్రాన్ని పెట్టుకున్నాం? దేనికోసం ఉపయోగపడ్డది? నీ కుటుంబం కోసం ఉపయోగపడ్డది.
ఓకే.
కాబట్టి కే అన్న కేసీఆర్ అవుట్డేట్ కేసీఆర్, కేసీఆర్ ఎవరు పట్టుకుంటాడు. ఏదో కలుగులో వెళ్ళుకుంటారు కదా, ఆకలి అయినప్పుడే బయటకు వచ్చి తిని మళ్ళీ ఆ పొక్కలో పోతుంది. కేసీఆర్ ఎన్నికలు రాగానే బయటకు వస్తారు, మళ్ళీ ఓడిపోతారు.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుంది, bandi sanjay మంత్రి, కేంద్ర మంత్రి కాబోతున్నాడు. కాబట్టి ఇతన్ని ఓడించాలని చెప్పేసి మీ పార్టీలోనే ఒక కుట్ర జరుగుతుంది అనేది ఒక వార్త వస్తున్నది. దీని దీనిపైన మీ స్పందన?
మా పార్టీ నాయకులు అటువంటి కాదన్న, అటువంటి మూర్ఖత్వపు చిల్లర ఆలోచనలు మా వాళ్ళకైతే నిజమైన పార్టీ నాయకులకైతే ఉండయి.
ఓకే.
ప్లస్ కేంద్ర మంత్రి విషయంలో ఇవాళ కమిట్మెంట్తో పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు. కేంద్ర మంత్రి పదవి కోసం నేను గెలవాలని కోరుకుంటున్నాను, గెలవాలనుకుంటున్నాను. నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఆలోచనతో మాత్రం ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ప్రజల ఆశీర్వాదం కూడా దానికోసమే ఉంది. కాబట్టి కేంద్ర మంత్రి కావాలి అందుకే నాకు ఓట్లేయండి, కేంద్ర మంత్రి చేస్తారు అందుకే నాకు ఓట్లేయండి అని చెప్పి చెప్పే అడిగేటువంటి సంస్కార హీనుని నేను కాదు.
ఓకే. అంటే ఇప్పుడు telangana లో మీకు ఎన్ని సీట్లు రాబోతున్నాయి? మీరు ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు?
పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిచిన ఆశ్చర్యం లేదు, పన్నెండు సీట్లకు పైగా మేము గెలవబోతున్నాం.
ఓకే అన్న, all the best.
Thank you, thank you, thank you.